Hello viewers, hi YouTube family and నా వ్యూవర్స్ అందరికీ నమస్తే. ఇవాళ నేను చేసే రెసిపీ ఎగ్ దమ్ బిర్యానీ. అందులోన ఇవాళ స్పెషల్ డే. <laughs> సో నేను ఇవాళ ఎగ్ దమ్ బిర్యానీ చేసుకున్నాను. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. షేర్ చేయడం వలన ఇంకొకరికి నా వీడియో తెలుస్తుంది కాబట్టి షేర్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళే ముందు మళ్ళీ కూడా చెప్తున్నాను, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చలేదు అంటే ఎందుకు నచ్చలేదో అంటే పర్టికులర్గా నేను చేసే ఫుడ్ ఐటమ్స్ మీరు ఏమైనా సజెస్ట్ చేయాలి అనుకుంటే మాత్రం కామెంట్లో చెప్పండి, నేను సెర్చ్ చేసుకుంటానండి. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. హలో అండి, ఈరోజు ఎగ్ దమ్ బిర్యానీ నేను ఒక 6 ఎగ్స్ అట్లా ఉడకబెట్టుకున్నాను. సాల్ట్ వేసి ఉడకబెడితే ఇలా తొందరగా గుడ్డు పట్టు వస్తుంది, నీట్గా ఉంటుంది. ఈ పొట్టు తీసేసుకొని కొంచెం ఆయిల్ అట్లా వేసి వీటిని ఒకసారి రోస్ట్ చేసుకుందాము. అంటే రోస్ట్ చేయకుండా కూడా వేసుకోవచ్చు, కానీ తింటున్నప్పుడు కొంచెం పంటి కిందికి బాగుంటుంది ఇలా రోస్ట్ చేసుకుంటే. ఉప్పు కారం అట్లా వేసుకుందాము. ఇలా అన్నీ తీసి పెట్టుకున్న తర్వాత వీటిని రోస్ట్ చేసుకుందాము ఆయిల్లో. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ వేసి మరి అవ్వట్లేదా? ఫోర్క్తో ఇలా చేద్దాము.
కారం వేసుకుందాము, సాల్ట్ వేసుకుందాము. దీపికా, యూనిఫామ్స్ సపరేట్గా ఉతుకు. ఇవి కట్ చేసుకుందాము. అంటే రెండు మిక్స్ చేసి కట్ చేస్తున్నాను, కొత్తిమీర అండ్ పుదీనా. నార్మల్ టైంలో వీడియోస్ చేస్తే నీట్గా వస్తుంది, బట్ అప్పటికి టైం ఉండదు కదా. ఆనియన్స్ కట్ చేసుకుందాము, పెద్ద పెద్ద స్లైడ్స్గా చేసేసుకుందాము, ఎందుకంటే ఆయిల్లో రోస్ట్ అయిపోతాయి కదా, సరిపోతుంది. ఇలా సన్నగా కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది ఇలా. ఓకే అండి. ఓకే, స్పైసీ కోసం నేను ఒక 8 మిర్చి తీసుకున్నాను. అంటే బాగా స్పైసీగానే ఉన్నాయి. స్పైసీగా ఎక్కువగా తినేవాళ్ళు మీ ఇష్టం అండి. మీకు కారం ఎట్లా కావాల్సింటే అట్లా చేసుకోండి. సన్నగా స్లైడ్గా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగో ఇలా. ఓకే అండి. ఓకే, ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్నామండి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అండ్ పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఓకే, ఇప్పుడు అన్నీ ఇలా తీసి సపరేట్ పెట్టుకుందాము. మళ్ళీ స్టవ్ వెలిగించి హైలో పెట్టుకుందాము. నెక్స్ట్ దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసుకుందాము. ఓకే, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నవి ఇవన్నీ దీంట్లో వేసేసుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం చేసుకుందామండి. ఇది తొందరగా బ్రౌన్ కలర్ రావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తొందరగా కలర్ వచ్చేస్తాయి. కలుపుకుందాము. నేను ఆయిల్లోనే చేస్తున్నాను, వేస్ట్ అవ్వకుండా. ఈలోపు మనం రైస్ పెట్టుకుందాం. ఇవి కలర్ రావాలండి, బ్రౌన్ కలర్ రావాలి. ఓకే అండి, ఆయిల్లో పెట్టుకొని ఇప్పుడు రైస్ ప్రొసీజర్కి వాటర్ పెట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి వేస్తామో చూద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసేసుకుందాము. ఇందులో సాల్ట్ కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ సాల్ట్ మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఓకే, 2 స్పూన్లు వేసుకుంటున్నాను నేను. ఓకే, పుదీనా కూడా వేస్తున్నాను. ఇది రైస్ కోసము. ఇది ఫ్రైడ్ ఆనియన్స్, ఇవి సపరేట్ చేసుకుందాము. ఇవి సపరేట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఇదంతా గ్రేవీ కోసం చేస్తాం కదా, అప్పుడు ఇవి జస్ట్ ఇట్లా మెల్ట్ చేస్తే మెల్ట్ అయిపోతాయి. ఇప్పుడు వేడివేడిగా ఉన్నాయి, అప్పుడే మెల్ట్ అవ్వవు వేడి మీద. కొంచెం డ్రై అయితే, సారీ చల్లగా అయినాయి అనుకోండి, ఇట్లా మెల్ట్ అయిపోతుంది. ఓకే అండి, ప్రొసీజర్ చూపిస్తాను. దీంట్లో 1 టమాటో, పుదీనా, కొత్తిమీర, గ్రీన్ చిల్లీస్ గ్రేవీ కోసం వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇదంతా పేస్ట్ చేసుకుందాము. సాల్ట్ చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం రైస్లో కూడా వేసాం కదా, అందుకని. ఇది టోటల్ మిక్సీ పట్టుకుందాము. చూడండి, గ్రేట్ అయిపోయింది. నెక్స్ట్ స్టార్ట్ చేద్దాం ప్రొసీజర్. ఓకే, కడాయి పెట్టుకుందాము, స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. చాలండి, సరిపోతుంది. హైలోనే పెట్టాను. దీనికి వాటర్ అయిపోతుంది. ఇది ఉంది కదండి, ఇది రైస్ కోసం పెట్టాను. దీంట్లో ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండుకుందాం. హాఫ్ నిమ్మకాయ పిండుకున్నానండి, చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే రైస్ విడివిడిగా పొడిగా వస్తుంది కాబట్టి పిండేసుకున్నాను. ఈ రైస్ ఉన్నాయి కదా, ఈ రైస్ ముందే నేను నానబెట్టి ఉంచుకున్నాను ఒక 1 అవర్. ఇప్పుడు దీంట్లోకి నానబెట్టుకుని ఉంచిన రైస్ వేసుకుందాము. కేర్ఫుల్గా అండి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో అడ్వర్టైజ్మెంట్స్ కూడా వస్తున్నాయి కదా, వంటలు చేసేటప్పుడు సెల్ ఫోన్స్ చాలా జాగ్రత్త అని. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుందాము. హైలో పెట్టేసుకుందాము. ఓకే, ఇది అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ప్రొసీజర్స్ చూద్దాము. ఓకే, ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని ఆనియన్స్ వేసుకుందాము. కొంచెం హైలో పెట్టుకుందామండి, టైం అయిపోతుంది. ఇది కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు, కొంచెం బ్రౌన్ వస్తే చాలు. చాలండి. దీంట్లోకి గ్రీన్ చిల్లీస్ వేసుకుందాము.
నేను అన్నీ ఫ్రెష్గా వాడతానండి, అప్పటికప్పుడు చేసుకుంటాను. ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసుకున్నానండి, సరిపోతుంది. దీన్ని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. చాలండి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. కొన్ని ఇవి కూడా వేసుకుంటున్నానండి ఫ్లేవర్ కోసము. తీసి పెట్టవచ్చు మనం డైరెక్ట్గా, నచ్చకపోతే. మనం ఇప్పుడు దీంట్లోకి పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది వేసేద్దామండి. గ్రేవీ కోసం ఇది సిమ్లో పెట్టుకున్నాం, అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఓకే అండి, గ్రేవీ అంతా వేసుకున్నాం కదా, మిక్సీ పట్టింది అదంతా. ఇది కొంచెం ఆయిల్ బయటికి రాని ఈలోపు కర్డ్ వేసుకున్నాం కదండి, క్రీమీ క్రీమీగా వస్తుంది కర్డ్. దీన్ని బాగా మెల్ట్ చేసుకోవాలి. ఇలా దీన్ని కూడా వేసేసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి. ఇంకా కొంచెం ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత మనం రైస్ షిఫ్ట్ చేసుకుందామండి. మనం బ్రౌన్ ఆనియన్స్ వేంపి ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇవి వేసుకుందామండి.
కొన్ని చివర్లో కూడా వేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఈ రైస్ని దీంట్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఎందుకంటే నేను ఇందులో నుంచి గ్రేవీ సగం తీసాను, ఇలా తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే రైస్ వేసినాక వేసుకుందాము. ఇప్పుడు ఈ రైస్ని దీంట్లోకి డైరెక్ట్గా షిఫ్ట్ చేసుకుందాము. ఎక్కువ మరీ మెత్తగా అవ్వకూడదండి ఇది. ఓకే అండి, మనం ఇది ఇప్పుడు ఇక్కడ వేసేసుకుందాము. కాలుతుందండి, పట్టుకతో పట్టుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఎగ్స్ పెట్టుకుందాము. ముందే రోస్ట్ చేసుకున్నాం కదా, మరీ అడుగున పెట్టొద్దండి, ఎందుకంటే ఇవి తీసేటప్పుడు పగిలిపోతాయి. ఇప్పుడు మిగిలిన రైస్ వేసుకుందాము. 70% కుక్ చేశానండి నేను. అన్నీ సరిపోయాయి. గ్రేవీ ఉన్నప్పుడే నేను టేస్ట్ చేశాను, మీరు కూడా అలానే టేస్ట్ చేయండి. ఎందుకంటే రైస్ అంతా వేసినాక మనకి టేస్ట్ చూడడం అయితే తెలీదు. ఈ మిగిలిన రైస్ కూడా మొత్తం వేసేసుకుంటున్నానండి. చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త అండి, ఎందుకంటే స్టవ్ దగ్గరనే అన్నీ పెట్టుకొని చేస్తూ ఉంటాం కదా, మనం వీడియో దాంట్లో ఉంటాము, అంతగా ఏది పెద్దగా నోటీస్ చెయ్యము, కానీ చాలా కేర్ఫుల్గా మాత్రం ఉండండి. ఓకే అండి, ఫైనల్గా ఇష్టం ఉన్న వాళ్ళు కలర్ వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు మీ ఇష్టం అండి. నేనైతే కలర్ వేసుకుంటున్నాను, కంపల్సరీనైతే కాదు. రైస్ ఒకసారి ఇలా టచ్ చేసి చూడండి, ఇంకా వాటర్ పడుతుంది అంటే తీసి పెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, అది వెంటనే పడేయకండి, తర్వాత ఇట్లా వేసుకోవచ్చు, సరిపోతుంది నాకైతే. మీరైతే ఇలా ఇలా చూసుకొని వేసేసుకోండి. ఇది దమ్ బిర్యానీ అనుకున్నాం కదండి, ఫైనల్గా ఇట్లా ఆనియన్స్ వేసేసుకుందాము. ఓకే అండి, నెక్స్ట్ క్యాప్ వేసేసుకుందాము. ఇది మాత్రం హైలో పెట్టకూడదండి, ఇది సిమ్లోనే పెట్టాలండి. ఓకే అండి, ఆల్మోస్ట్ స్టీమ్ మీదనే పెట్టాను, విజిల్ పెట్టి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము, ఎందుకంటే అయిపోయి ఉంటుంది. ఒక 15 మినిట్స్ పెట్టాను స్టీమ్ మీదనే. ఇప్పుడు చూపిస్తాను మీకు రైస్. ఇప్పుడు ఇది ఆఫ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇది చూద్దామండి. ఇట్లా మొత్తం గాలి తీసుకోండి, లేదనుకో సమ్టైమ్స్ మొత్తం ట్యాప్ అంటుకుంటుంది ఎగిరిపోయి. ఇలా ఎయిర్ మొత్తం తీసేసుకున్న తర్వాతనే ఓపెన్ చేసుకోండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. వేడి వేడి ఎగ్ దమ్ బిర్యానీ. మీరు కూడా ఆల్రెడీ ట్రై చేసి ఉంటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి వండి చూసి టేస్ట్ చెప్పండి, అది కామెంట్లో చెప్పండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఓకే అండి, ఎగ్
అమ్మ పోయింది. నాకు వద్దు.
వావ్, ఎగ్ బిర్యానీ నేను ఎప్పుడు చూడలేదమ్మా.
గుద్దుతే తిన్న.
ఓకే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మీకు.